RBN media స్వాగతం. ఈరోజు కొన్ని విషయాల గురించి డైరెక్ట్గా మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తా. అది కూడా సోషల్ మీడియా నుంచి ఏం జరుగుతుంది, సోషల్ మీడియాలో ఒక పోస్ట్కి ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారో ఒకసారి చూద్దాం. ఆర్టీసీ ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం బస్ స్టాప్లో బస్సు వివరాలు అడుగుతుంటే సరిగ్గా సమాధానం చెప్పలేదు అంటూ ఓ ప్రయాణికుడు ఆవేదన చెందినటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగికి అలాగే ఎవరైతే బస్ స్టాండ్కి వెళ్ళి ఆ యొక్క వివరణ, బస్సు యొక్క వివరణ కోరారో అతనికి మధ్య ఒక సంఘర్షణ జరుగుతూ ఉంది, ఒక సంఘటన. అదేంటంటే బస్సు టైమింగ్ అడిగితే తను సరిగా సమాధానం చెప్పలేదన్న ఆవేదనతో ఆ యొక్క వ్యక్తి అతన్ని ప్రశ్నించడం జరుగుతుంది. అంటే ఇది కరెక్టా కాదా అంటే పబ్లిక్ ఒపీనియన్ చూద్దాం. ఎందుకంటే ఇక్కడ చాలా మంది కామెంట్స్ రూపంలో తెలియజేశారు. ఎందుకంటే మనం, మీరు, నేను ఒక విషయాన్ని చర్చించేటప్పుడు సోషల్ మీడియా అనే ప్లాట్ఫామ్ ద్వారా ఈ విషయం వెళ్ళింది కాబట్టి ప్రజలు ఏమంటున్నారో చూద్దాం. వాళ్ళకి సమాధానం అడిగితే ఆస్తులు అడిగినట్టు ఫీల్ అవుతారు. ఆర్టీసీ ఎంప్లాయీస్ మీద ఉన్నటువంటి ఒపీనియన్స్ ఇవన్నీ కూడా. అలాగే వేరే వాళ్ళు ఇతను చాలాసార్లు ఇలాగే ఎక్స్ట్రాలు చేశాడన్న ఆ ఉద్యోగి అనేది రెండో కామెంట్. మూడో కామెంట్, సార్ చాలాసార్లు ఆర్టీసీ వాళ్ళు ఇలాగే సమాధానం చెప్పారు, వీళ్ళు సామాన్య ప్రజలను చులకనగా చూస్తున్నారు. తర్వాత అన్న సోమవారం 8వ తారీఖు నాకు సెల్ ఫోన్ పోయింది, జంగారెడ్డిగూడెం బస్ స్టాండ్లో దొంగలు ఎక్కువగా ఉన్నారు, సామ్సంగ్ 22,000 రూపాయల ఫోన్, పోలీసులు ఉంటున్నారు కానీ బస్ స్టాండ్ దగ్గర భద్రత లేదంట. పోలీసులు ఉన్నారు కానీ అక్కడ భద్రత లేదు, నా ఫోన్ పోయిందని చెప్పి ఒక అతను తెలియజేశారు. బస్సు కూడా కరెక్ట్ ప్లేస్లో ఆపరు. అంటే ఏదైతే బస్సు ఉంటుందో అది ఆపినప్పుడు అక్కడ కాకుండా కొంచెం దూరం వెళ్ళి ఆపడం అనమాట. ఆ విధంగా ఇబ్బంది పెట్టడమే కదా. అది కూడా బస్సు కూడా కరెక్ట్గా ఆపరు. అతనిని సస్పెండ్ చేయండి, లేకపోతే తీసేయండి. ఏలూరు ఎంక్వైరీలో ఏది అడిగినా సమాధానం పొగరుగా బాగా పెరిగిపోయింది పొగరు. సిటిజన్ చాలా బాగా అడిగాడు, అడిగిన దాంట్లో తప్పేమీ లేదు.
పరిస్థితి అయితే ఆర్టీసీ ఉద్యోగులపై ఉన్నటువంటి ఆవేదన ప్రజలు తెలియజేసిన విధానం చూస్తే ఖచ్చితంగా ఆర్టీసీ ఉద్యోగులపై సరైన నమ్మకం అనేది లేదనే విషయం క్లియర్గా అర్థమవుతుంది. ఎవరైతే డ్రైవర్ కానీ లేదంటే కండక్టర్ కానీ లేదా అక్కడ ఉన్నటువంటి బస్ స్టాండ్లో ఉన్నటువంటి స్టాఫ్ ఎవరైతే ఉంటారో బస్సు వివరాలు ఖచ్చితంగా చెప్పాల్సి ఉంది. బోర్డు ఉంది, బోర్డు చూడలేదా నువ్వు, బోర్డు తెలియదా నీకు అనే ఎదురు ప్రశ్నలు వేసిన తర్వాత ఈ సంఘర్షణ, ఈ గొడవ జరిగినట్లు తెలుస్తుంది. బోర్డు చూస్తే బోర్డు టయానికి బస్సు వస్తుందా? రాదు. అలా అని ఎంత సమయంలో వస్తుంది? ఈరోజు ట్రాకింగ్ టెక్నాలజీ వచ్చింది. అయినా సరే ఆర్టీసీ వారు ఈ విధంగా ప్రజల జీతాలు, ప్రజలు ఇచ్చే జీతాలు తీసుకుంటూ ప్రజలపై తిరగబడడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఉద్యోగులు ఏదో నిందించాలని కాదు, వారు చేస్తున్న ఉద్యోగ ధర్మాన్ని పాటించాలి. ప్రజలతో వాళ్ళ డ్యూటీలో ఉన్నంతసేపు ప్రజలతో ఫ్రెండ్లీగా మమేకమై ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఎక్కువ మంది వచ్చేటట్టు ఆకర్షించాలి. ఆర్టీసీ బస్సు ప్రయాణం అంటే చాలా సంతోషం, చాలా ఆనందంగా ముందుకెళ్ళి ఆర్టీసీ ప్రయాణం చేసే విధంగా వాళ్ళ మోటివేటెడ్గా ఉండాలి. కానీ ఈ విధంగా దురుసు ప్రవర్తన వల్ల వాళ్ళకే చెడ్డ పేరు. అలాగే ఆ ఉద్యోగులకు మరి ఆ జీతం ఏదైతే ఆధారపడతారు, బస్సు ఏదైతే తిరుగుతూ ఉంటుందో ఆ వచ్చే టికెట్సే కదా వాళ్ళకి జీతాల రూపంలో ఇచ్చేది, ఆ ట్యాక్స్లే కదా జీతాల రూపంలో ఇచ్చేది. మరి ప్రజలపై ఎందుకని ఇంత వివక్షత, ఇంత కోపం చూపిస్తున్నారా అంటే వీళ్ళపై సరైన యాక్షన్ తీసుకోవట్లేదు. ఆర్టీసీలో ఉన్నటువంటి depot managers, area managers, regional managers వీళ్ళంతా కూడా స్ట్రిక్ట్ ఆర్డర్స్ పాస్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఈ ఘటనను బట్టి మనకు అర్థమైంది అదే. అదే వీడియో వేరే జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ ఒక ఆయన పెట్టడం జరిగింది సోషల్ మీడియాలో. పెడితే ఆయనకు కూడా కామెంట్స్ చూడండి, అంటే పాజిటివ్ కామెంట్స్ ఏమైనా వచ్చినాయో చూద్దాం. ఇది చాలా కాలం నుంచి జరుగుతుంది, కానీ అది ఇప్పుడు బయటకు వచ్చిందంట, ఏది ఇలా దురుసుగా ప్రవర్తించడం. అలాగే ప్రయాణికులను గౌరవించడం ఆర్టీసీ ఉద్యోగుల విధి. ఎంక్వైరీలో సోది కబుర్లు చెప్పుకుంటూ ప్రయాణికులకు సరైన సమాధానం చెప్పడం లేదు. మరొకరు ఇంకో విషయం, ఎక్కడైనా ప్రయాణికులు చెయ్యెత్తితే బస్సు అసలు ఆపడం లేదు. అదే తెలంగాణ బస్సు డ్రైవర్లు ఎంతమంది ఉన్నా జనం ఉన్నా బస్సు ఆపి ఎక్కించుకొని వెళుతున్నారు. కొంతమంది ఆర్టీసీ డ్రైవర్లకు సంస్థ అంటే ఎందుకో కక్ష అర్థం కావడం లేదు. నేను చాలాసార్లు చూశాను, బస్సు ఖాళీగా ఉన్నా ఎక్కించుకోవడం లేదంట. వీళ్ళకి బలుపు ఎక్కువైందని ఒక అతను ప్రశ్నిస్తే తట్టుకోలేకపోతున్నారట. అలాగే ఇంకొక కామెంట్ చూద్దాం. ఏ డిపార్ట్మెంట్ చూసినా అంతే, అక్కడ వాడు రాజుని అనుకుంటారు, సమాధానం కూడా సరిగా చెప్పరు. వాళ్ళు బయటకు వస్తే పావలా కూడా పనిచేయరు. అక్షర జ్ఞానం లేని వాళ్ళైతే మరీను. అంటే సరిగా సమాధానం చెప్పని కారణంగా ఆయన రవి ప్రభాకర్ గారు ఈ విధంగా కామెంట్ చేయడం జరిగింది. అలాగే బస్ స్టాండ్ లో వాళ్ళ ప్రవర్తన అలాగే ఉంటుందంట. బస్ స్టాండ్ లో వాళ్ళ ప్రవర్తన అలాగే ఉంటుంది.
ప్రజలు గవర్నమెంట్ ఉద్యోగస్తులను ప్రశ్నిస్తారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులు సమాధానం సరిగా చెప్పకపోతే ప్రజలు తిరగబడతారు. ఇది ఖాయం. ఆర్టీసీ డిపో వాళ్ళకి బాగా గర్వం పెరిగింది. సహకరించాలి ఆర్టీసీ వారు ప్రయాణికులకు, ఆర్టీసీ వారు ప్రయాణికులను గౌరవించాలి. అంటే ఎక్కడ చూసినా కనీసం పాజిటివ్గా ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వలేదు ఆర్టీసీ డిపో మీద. వాళ్ళ డ్రైవింగ్ కూడా మనం చూస్తూ ఉన్నాం. రోడ్లపై వెళ్తున్నప్పుడు టర్నింగుల్లో చాలా ఫాస్ట్గా వెళ్తూ ఉంటారు. అలాగే రోడ్డు అంతా కూడా వాళ్ళదే అయినట్టు, రోడ్డు అంతా కూడా వాళ్ళకి బస్కే కేటాయించినట్టుగా దురుసుగా డ్రైవ్ చేయడం చాలా సందర్భాల్లో చూసాం. ఇటువంటి అన్నిటిపై ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మీరు అధికారులు త్వరితగతిన ఈ యొక్క మీటింగులు పెట్టి ఇటువంటి సమస్యలు పునరావృతం కాకుండా చూస్తారని చెప్పి ఆశిద్దాం.